Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి యొక్క కార్యక్రమానికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాను. దేవుడి దినం మనల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో యెషయా ప్రవచన గ్రంథం 54వ అధ్యాయం 7-8 వచనాలు నేను చదువుతాను. జాగ్రత్త కలిగి కొంచెం మనం ఆలోచన చేసి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము కలిగి నిమిషం మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఈ దినాన దేవుడు మనతో హెచ్చరిస్తున్నటువంటి ఈ ప్రాముఖ్యమైనటువంటి మాటని మనం గమనించాలి. ఏమిటి ఈ మాటని మనం గమనిస్తే, దేవుడట ఒక నిమిషం మాత్రం మనల్ని విసర్జిస్తున్నాడట, గొప్ప వాత్సల్యంతో మనల్ని సమకూరుస్తున్నాడట. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనకు అనిపిస్తుంటుంది, అసలు దేవుడు నాతో ఉన్నాడా? మనకు కలిగేటువంటి బాధలను బట్టి, మనకు వస్తున్న వ్యాధులను బట్టి, మనకు ఎదురవుతున్నటువంటి శోధనలు, సమస్యలను బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు అనిపిస్తుంటుంది కదా. ఎన్నోసార్లు మనకు వ్యక్తిగత జీవితాలు ఇటువంటి అనుభవాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. మనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లో మనకు అనిపిస్తుంటుంది, అసలు దేవుడు నాతో ఉన్నాడా? దేవుడు నాతో ఉంటే ఈ సమస్యలు ఎందుకు నాకు? దేవుడు నాతో ఉంటే నాకు ఈ రోగాలు ఎందుకు? దేవుడు నాతో ఉంటే నాకు ఈ యొక్క భయంకరమైనటువంటి వేదనలు ఎందుకు అని మనకు ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంటుంది. వాస్తవమే, మన వ్యక్తిగత జీవితంలో చాలాసార్లు మనకు అనిపిస్తుంటుంది. అయితే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, ఆయనే మనల్ని ఒక నిమిషం మాత్రము వదిలిపెడుతున్నాడట, విడిచిపెడుతున్నాడట. దేవుని బిడ్డలారా, నిమిషం మాత్రం మనల్ని వదిలిపెట్టినట్టు అనుభవాల్లో మనం నడిపించబడుతున్నట్లయితే తిరిగి మరలా వాత్సల్యంతో సమకూర్చబడేటువంటి అనుభవంలో కూడా మనం నిశ్చయంగా నడిపించబడేటువంటి వారమై ఉన్నాం. అంటే దీని యొక్క అర్థం ఏమిటి? మనకి వ్యక్తిగత జీవితాల్లో ఎన్నోసార్లు మనల్ని దేవుడు వదిలిపెట్టినా తిరిగి మరలా మహాకనికరం కలిగినటువంటి వాడై, ప్రేమ కలిగినటువంటి వాడై, మన జీవితాన్ని తిరిగి నిలబెట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు అని మనకి వ్యక్తిగత జీవితాల్లో ఆయన అనుభవపూర్వకమైనటువంటి పాఠాల ద్వారా మనకు నేర్పుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితాల్లో బైబిల్ గ్రంథం అంతట్లో కూడా గమనించినట్లయితే ఇశ్రాయేలీయులు అనేటబడుతున్నటువంటి దేవుని పిల్లలు మరి అందరూ 6 లక్షల మందికి పైగా కనానులోంచి నడిపించబడుతూ వచ్చారు కదా. వారందరి జీవితాలలో మరి మనం ఆ ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చినటువంటి ఆ 6 లక్షల మందిలో కనానుకి చేరిన ఎంతమంది అని మనం గమనిస్తే కేవలం ఆ తరం వారిలో కేవలం ఇద్దరే ఇద్దరు. మరి మిగిలినటువంటి ప్రజలందరూ ఏమైపోయారు అంటే దేవునికి వ్యతిరేకంగా నడుచుటను బట్టి వారు అరణ్యంలోనే కొన్ని కొన్ని సందర్భాలలో సనుగులు, సంశయాలు వారి జీవితాల్లో వచ్చి అవిశ్వాసపు అనుభవాలకు తావిచ్చి వారు చనిపోయినటువంటి అనుభవాన్ని మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే మనం గమనించినట్లయితే అదే యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో యేసు ప్రభు దేవుడు దేవాతి దేవుడు ఒక వాక్యాన్ని మనకు తెలియజేస్తున్నాడు. 12వ వచనంలో మనం చూస్తే, జనులను పిలుచుటకు ఆయన ఒక ధ్వజమును నిలవబెట్టును, భ్రష్టులైపోయిన ఇశ్రాయేలీయులను పోగు చేయుచును, భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి, నాలుగు దిక్కుల నుండి చెదిరిపోయిన యూదా వారిని సమకూర్చును. యూదా ప్రజలు ఏమైపోయారంట? భూమికి నలుదిశల, భూమి దిగంతముల వరకు చెదరిపోయి ఉన్నారంట. దానికి కారణం ఏమిటి అంటే ఇశ్రాయేలీల ప్రయాణంలో దేవుడు వారిని నడిపించేటువంటి అనుభవాలలో వారు ఎన్నోసార్లు దేవునికి వ్యతిరేకంగా నడిపించబడుతూ, దేవుని మాటను ధిక్కరించి, దేవుని ప్రేమను వదిలిపెట్టి, దేవుని కనికరాన్ని మర్చిపోయి వారి యొక్క వ్యక్తిగత జీవితాల్లో శాపగ్రస్తమైనటువంటి జీవితాలకు అలవాటు పడిపోయి ఉన్నారు. అటువంటి అనుభవాల్లో నడిపించబడుతున్నటువంటి యూదా ప్రజలనట దేవుడు ఏం చేస్తున్నాడట? ఒక ధ్వజమును నిలబెట్టి, అంటే ఒక స్తంభాన్ని నిలబెట్టి, ఒక సూచనగా మానవ మాత్రమైనటువంటి మనల్ని దేవుడు నిలబెట్టి భ్రష్టులైపోయినటువంటి ఇశ్రాయేలులను పోగు చేయుచు భూమి యొక్క నలుదిశల నుండి చెదిరిపోయినటువంటి యూదా వారిని అందరినీ కూడా సమకూరుస్తున్నాడు. ఇశ్రాయేలీయులు ఏమైపోయారంటే భ్రష్టులైపోయారంట. అంటే వారి విశ్వాస జీవితం ఏమైపోయింది? భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయింది. దానికి కారణం ఏమిటి అని మనం గమనిస్తే, ఎవరి జీవితంలోనైతే శరీరాశలు, నేత్రాశలు, జీవపుడంబం వారిలోకి వస్తాయో వారు ఆటోమేటిక్గా భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతారు. చూడండి, ఇశ్రాయేలును నడిపిస్తున్నప్పుడు దేవుడు వారిని నడిపించినటువంటి అనుభవాల్లో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు యొక్క జీవితాలలో ఐగుప్తు సుఖభోగాలను మాత్రం మర్చిపోలేదు వాళ్ళు.
వారి యొక్క ప్రయాణం ఎక్కడికి అంటే కనానుకి. కనానుకు వెళ్ళేటువంటి వారు కనానులోనే ఆ కనాను యొక్క సౌభాగ్యాన్ని, ఆ కనాను యొక్క ఆ వైభవాన్ని జ్ఞాపకం పెట్టుకుని దాన్ని మదిలో పెట్టుకుని నడిపించబడలేదు. ఐగుప్తు సుఖభోగాలను మాత్రం ఎక్కడికి వెళ్ళినా కూడా మర్చిపోలేదు. అందుకే వాళ్ళకి చిన్న కష్టం కలిగినా, చిన్న బాధ కలిగినా వాళ్ళు అనేక సార్లు దేవుని మీద వ్యతిరేకమైన తిరుగుబాటు ఎందుకు చేస్తూ వచ్చారంటే, మాకు ఐగుప్తులోనే బాగుంది, ఐగుప్తులోనే బాగుందని ఐగుప్తు సుఖభోగాలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చారు. ఈ రోజున మనం కూడా అదే చేస్తుంటాం కదా. మేము అసలు ఈ యొక్క పరిచర్యకు అడుగు పెట్టకపోయింటే బాగుండేది, మాకు లోకంలో ఉన్నట్టే బాగుండేది, లేకపోతే విశ్వాసాలుగా ఉంటేనే బాగుండేది, సేవకులమై చాలా తప్పు చేసామని సేవా జీవితంలో ఉన్నటువంటి వారికి అనిపిస్తూ ఉండొచ్చు. విశ్వాసాలుగా ఎదుగుతున్నటువంటి వారికి అసలు మేము యేసు ప్రభు నమ్ముకోకపోయింటే బాగుండేది అని ఎన్నోసార్లు దేవునికి వ్యతిరేకంగా. ఎందుకని క్రైస్తవ జీవితం అంటే ఆషామాషా కాదు. ఈరోజు మన వ్యక్తిగత జీవితాల్లో మనం అనుకుంటాం, అనేక దైవ సేవకులు చెప్పి మనకి దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తుంటారు. ఏమని బోధిస్తుంటారంటే, క్రైస్తవ జీవితం యేసు ప్రభు నమ్ముకుంటే ఆశీర్వాదం, యేసు ప్రభు నమ్ముకుంటే ఆశీర్వాదం, యేసు ప్రభు నమ్ముకుంటే ఆశీర్వాదం. ఆశీర్వాదం ఉంది, దానికి కాదు నేను లేదని నేను అంటలేదు. అయితే ఆశీర్వాదమునకు బదులుగా ఒకవేళ దేవుని యొక్క ఉగ్రత మన మీద కుమ్మరించబడితే, దేవుని యొక్క కనికరం ఒక నిమిషం మనల్ని ఎడబాస్తే ఆ తర్వాత వచ్చేటువంటి శోధనలు అంత ఇంత కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు జీవితం మనకు ఒక ఉదాహరణగా నిలబడుతుంది. దేవుడే స్వయంగా పరీక్షించాలని యోబుని అపవాది చేతికి అప్పగిస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఏం జరిగిందో మనందరికీ పరిచయమే కదా. అలాగా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఎన్నోసార్లు మన యొక్క విశ్వాస జీవితంలో పరీక్షగా మనం లోనైనప్పుడు మనకు తెలియకుండా ఆటోమేటిక్గా మన నోటి నుంచి ఏమొస్తుంటే, అసలు దేవుని నమ్ముకోకుండా ఉండా బాగుండేది, దేవుని సేవలు అడుగు పెట్టకుండా ఉండా బాగుండేది అని మనకు తెలియకుండా మన నోటి వెంట ఆ మాట మనకు వస్తుంది. దీనికి అంతటి కారణం ఏమిటి అంటే ఆ భ్రష్టత్వం కలిగినటువంటి జీవితం. ఇశ్రాయేలుకి ఏ విధమైనటువంటి భ్రష్టత్వం కలిగినటువంటి జీవితం వస్తుందో అలాంటి భ్రష్టత్వంలో మనం నిలబడుతున్నాం. దానివల్ల మనం ఏమైపోతున్నాం అంటే చెదరిపోతున్నాం. చెదరిపోయినటువంటి వారమై దేవుని సన్నిధిలో నిలబడలేనటువంటి వారముగా ఉంటున్నాం. అందుకనే మనం గమనించినట్లయితే అదే యెషయా గ్రంథం 43వ అధ్యాయం 5వ వచనంలో గమనించినట్లయితే దేవుడు మరొక మాట తెలియజేస్తున్నాడు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానము తెప్పించదను, పడమటి నుంచి నిన్ను సమకూర్చి రప్పించదను. చూసారా? భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. ఈ విశ్వాస ప్రయాణంలో నీవు చెదరిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నిన్ను తిరిగి మరలా దేవుడు నిన్ను సమకూర్చి నేను నడిపిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు.
నేను నీకు తోడై ఉంటాను. తూర్పు నుంచి నీ సంతానం తెప్పిస్తాను, పడమటి నుంచి నిన్ను సమకూర్చి రప్పిస్తాను నేను. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పగింపమని ఉత్తర దిక్కుకు నేను ఆజ్ఞయిస్తాను, బిగబట్టవద్దని దక్షిణ దిక్కుకు నేను ఆజ్ఞయిస్తాను. చూడండి, నలుదిశలు కూడా దేవుడు నీకు ఏం తెలియజేస్తున్నాడంటే ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి దేవుడు నడిపిస్తున్నాడు. ప్రతి దిక్కుకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమని అంటే, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో వ్యతిరేకమైనటువంటి క్రియ ఏమైనా జరిగినప్పుడు తిరిగి మరలా సమకూర్చబడేటట్లుగా నలుదిశలకు దేవుడిని ఆజ్ఞాపించి, నలుదిశలకు ఆజ్ఞాపించి, నలుదిక్కులకు ఆజ్ఞాపించి నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన ప్రణాళికలో దేవుడు నడిపించడానికి ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన యొక్క వ్యక్తిగత జీవితంలో అటువంటి గొప్ప ఆశీర్వాదం మనకు కలిగేటట్లుగా మనం నడిపించబడాలి. అందుకనే మనం గమనించినట్లయితే 49వ అధ్యాయం, అదే యెషయా గ్రంథం 49వ అధ్యాయం 18వ వచనం చూస్తే, కన్నులెత్తి నలుదిశలు చూడుము, వీరందరూ కూడుకుని నీ యొద్దకు వచ్చున్నారు, నీవు వీరందరినీ ఆభరణముగా ధరించుకుందువు. చెదిరిపోయినటువంటి నీ పిల్లలందరినీ కూడా, చెదిరిపోయినటువంటి నీ వారినందరినీ కూడా, చెదిరిపోయినటువంటి నీ సంఘస్థులందరినీ కూడా, చెదిరిపోయినటువంటి నీ కుటుంబానంతటి కూడా, చెదిరిపోయిన నీ స్వాస్థ్యాన్నంతటిని కూడా ఆభరణముగా నీవు మరలా ధరించుకుంటావు. ఆభరణంగా ధరించుకొని పెండ్లి కుమార్తె వడ్రాణం ధరించుకున్నట్లు వారిని అలంకారంగా ధరించుకుందువు. నా జీవము తోడని ప్రమాణం చేయుచున్నాను యెహోవా సెలవిస్తున్నాడు. చూడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు అంటే, చెదిరిపోయినటువంటి నీ వారిని అందరినీ కూడా మరలా తిరిగి నీవు సమకూర్చుకుంటావు. సమకూర్చుకునడం మాత్రమే కాదు, నీవు వారిని బంగారు వడ్రాణముగా, ఆభరణముగా నీవు వారిని ధరించుకుంటావు. ప్రియులారా, యేసుక్రీస్తు జీవితంలో కూడా మనం గమనించినట్లయితే ఆయన గెత్సెమనే తోటలో పట్టుబడినప్పుడు యేసు ప్రభు శిష్యులందరూ పారిపోలేదా? చదిరిపోలేదా? చదిరిపోయినటువంటి వారిని అందరినీ తిరిగి మరలా ఆయన శిలువ మరణం పొంది సమాధిని జయించి లేచి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ సమకూర్చి వారికి ధైర్యం పంచలేదా? ఈ రోజున మనం గమనించాలి. మనము ఏ విధమైనటువంటి సమస్యల్లో ఉన్నా, మనం ఒకవేళ చెదిరిపోయినటువంటి అనుభవం నిలబడినటువంటి వారమైతే ఆ చెదిరిపోయినటువంటి అనుభవం మనల్ని నిలబెడుతుంది, మనల్ని నడిపిస్తుంది, మనల్ని బలపరుస్తుంది. పరిశుద్ధాత్మ ఇస్తున్నాడు, తర్వాత గొప్ప వాత్సల్యంతో సమకూరుస్తున్నాడు. చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలును మరలా సమకూర్చి ఏ విధంగా నడిపిస్తున్నాడు, చెదిరిపోయినటువంటి యేసు ప్రభు శిష్యులు తిరిగి మరలా ఏ విధంగా సమకూరుస్తున్నాడు, ఆ రీతిగా దేవుడు మనల్ని కూడా చెదరగొట్టినప్పటికీ కూడా తిరిగి మరలా మన విశ్వాసం కోల్పోకుండా మనం దేవుని కొరకు నిలబడినటువంటి వారమైతే తిరిగి ఆయన మరలా సమకూర్చి ఆయన చెదిరిపోయినటువంటి ప్రజలందరినీ కూడా తిరిగి ఆభరణముగా మనం ధరించుకొనగలిగినట్లుగా ఆయన గొప్ప ఘనమైనటువంటి కార్యాన్ని చేయటకు శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ కృపలో మనం నడిపించబడదాం. చెదిరిపోయినటువంటి వారందరికీ కూడా తిరిగి మరలా సమకూర్చుకునేటట్లుగా యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే మరలా తిరిగి ప్రార్థన చేస్తాడో అలాగే మనం కూడా ప్రార్థనాపూర్వకంగా మన ప్రియులందరూ కూడా మనం తిరిగి సమకూర్చుకుందాం గాక. దేవుడు ఆ కృపను మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడ, కృపగల దేవానికి వందనాలు ప్రభా.
నాయన, నిమిషం మాత్రం నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యంతో సమకూర్చితిని అని మీరు తెలియజేశారు. అవునాయన, ఆనాడు ఇశ్రాయేలు చెదిరిపోయి ఉండగా, యూదా వారందరూ చెదిరిపోయి ఉండగా, వారందరినీ ప్రభావ మీరు ఎలా సమకూర్చారు? చెదిరిపోయినటువంటి ప్రభావ నీ శిష్యులు ఏ విధంగా సమకూర్చారు? అయ్యా, మేము కూడా మా విశ్వాస జీవితంలో అనేక సార్లు చెదిరిపోయినటువంటి పరిస్థితులు నిలబడినప్పుడు తిరిగి మరలా మమ్మల్ని సమకూర్చి మీ సన్నిధిలో నిలబెట్టి తండ్రి మీ ఉన్నతమైన అనుభవాలు మమ్మల్ని నడిపించడానికి కావాల్సిన శక్తి కలిగినటువంటి వారు అయినావు. తండ్రి, ఆ కృపను మాకు ఇస్తున్నందుకు స్తోత్రాలు. నాయన, మీరు తండ్రి చెదిరిపోయినటువంటి జనాంగం అంతటి కూడా మాకు ఆభరణంగా ధరింపజేసి మా కిరీటముగా ఉంచి నీ నామ మహిమార్థమై వాడబడేటువంటి పాత్రలుగా మమ్మల్ని నిలబెట్టమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకందరికీ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్. మంచిది ప్రేమి, అనేకులకు షేర్ చేయండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ ప్రార్థన అవసరం ఉంటే మా యొక్క స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్లకి మీ యొక్క ప్రార్థనా అంశాన్ని మాకు తెలియజేసినట్లయితే ఖచ్చితంగా మేము మీ కొరకు ప్రార్థన చేస్తామనే విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. సెలవు.